అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మనసిచ్చాను 87వ భాగము. ఊహించలేదమ్మా, నా కొడుకు జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వెలిగిపోతూ ఉంటే, పచ్చని పంటలాగా పండుతూ ఉంటే నా ఈ రెండు కళ్ళతో చూసి ఆనందపడాల్సిన వయసమ్మా నాది. కానీ ఇలా నా చేతులారా నా కొడుకు జీవితం నేనే నాశనం చేస్తానని కల్లో కూడా అనుకోలేదు తల్లి అని మరొకసారి గట్టిగా ఏడ్చింది వసు. మీరు అసలు ఏమి మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. ముందు మీరు ఏడవకండి, అసలు ఏం చేయాలో చెప్పండి అని కంగారుగా అడిగింది ధృతి. చూడమ్మా, మనం మనుషులం. మనకు ఎన్నో ఆశలు, కలలు, కోరికలు ఉంటాయి. మన జీవితం మీద కానీ మన జీవితం బాగుపడాలి అని ఎదుటి వాళ్ళ జీవితం నాశనం అయిపోవాలి అని కోరుకోకూడదు కదమ్మా. అవును అన్నట్టు నిలువుగా తలాడించింది ధృతి. నేను ఒప్పుకుంటాను, నువ్వు ఆర్య ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఒకరిని విడిచిపెట్టి ఒకరు అస్సలు ఉండలేరు. కానీ ఇప్పుడు నువ్వు నీ ప్రేమని మర్చిపోవాలి అన్న వసు మాటలకి కాలం స్తంభించిపోయిందేమో అనిపించింది ధృతికి. నిజం తల్లి, నాకు మీ ప్రేమ మీద ఎలాంటి అభ్యంతరమూ లేదు. మీ ఇద్దరికి పెళ్లి చేస్తే చిలక గోరింకల్లా నా కళ్ళ ఎదుటే తిరుగుతూ ఉంటే నాకన్నా సంతోషించే వ్యక్తి ఇంకెవరూ ఉండరు. అలాంటిది నేనే నా నోటితో మిమ్మల్ని ఇద్దరిని విడిపోమని చెబుతున్నాను అంటే నా తల్లి మనస్సేంటో అర్థం చేసుకో తల్లి. నేను నిన్ను శాసించటం లేదు, వేడుకుంటున్నాను. ఒక కన్న తల్లిగా కన్నబిడ్డ ప్రాణాలు కాపాడమని దీనంగా వేడుకుంటున్నాను అని ఆమె ముందు మోకాళ్ళపై కూర్చోబోయిన వసుని అయ్యో ఆంటీ అని ఆమె రెండు భుజాలు పట్టి పైకి లేపింది. మీ ఇద్దరికి పెళ్లి చేస్తే పని ఖచ్చితంగా వాడి ప్రాణాలు తీసేస్తాడు. అలా కాదు అని హారికకి వాడికి పెళ్లి చేయలేను. అలా చేస్తే కూతురు కోసమైనా ప్రాణాలు తీయకుండా ఉంటాడు అనుకుంటున్నావా? లేదమ్మా, వాడు ఆస్తి కోసం ఎంతటి దారుణానికైనా ఒడికడతాడు. ముఖ్యంగా మమ్మల్ని నమ్ముకున్న వేల కుటుంబాలు రోడ్డున పడతాయమ్మా. అందుకే నేనేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. నన్ను అర్థం చేసుకో తల్లి. అసలు మీ ప్రేమ విషయం కూడా బయటికి రావటానికి వీల్లేదు. అందుకే నేను ఇంత రహస్యంగా కలవాల్సి వచ్చింది. ఒకవేళ మీ ప్రేమ విషయం పనికి తెలిసిన మరుక్షణం ఆర్యాని ప్రాణాలతో ఉండనివ్వడు. అందుకే నాకు మాటివ్వు తల్లి, ఆర్యకి దూరంగా వెళ్ళిపోతాను అని, జన్మలో ఆర్యని కలవను అని ఆమె ముందు చెయ్యి చాచి అడిగింది. ధృతికి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా కన్నీళ్లతో వసు వైపు చూసింది. ఈ విషయం ఆర్యకి అస్సలు తెలియకూడదు. ఒకవేళ ఆర్య ఈ విషయం తెలిస్తే తను నిన్ను వదులుకోవటానికి ఏమాత్రం ఇష్టపడడు. అనవసరమైన గొడవలు, నా అనుకున్న వాళ్ళ మధ్య మనస్పర్ధలు, ముఖ్యంగా సుధ కన్నీరు, ఆమె కన్నీరు పెడితే మా ఇంటికి ఏమాత్రం మంచిది కాదు. ప్రస్తుతానికి నేనేమి చేయలేని స్థితిలో ఉన్నాను తల్లి. అందుకే నిన్ను ఇంతలా అర్థిస్తున్నాను. నన్ను అర్థం చేసుకోమ్మా అని మరింత ప్లీజింగ్గా ఇంకా అడిగింది. వసు మాటలు అన్నీ కూడా ఆమె చెవుల నుండి ఆమె మనసులోకి చచ్చిపోతున్నాయి. ఆర్యకి ఏం జరగకూడదు, అది కూడా నా వల్ల. అస్సలు అలాంటి పరిస్థితి వస్తే అతని ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను. కానీ ఆర్యాని ప్రమాదంలోకి నెట్టలేను. ఇప్పుడు ఏం చేయాలి? నా ప్రేమను వదులుకోవాలా? ఆర్యకి దూరంగా వెళ్ళిపోవాలా? అంతకంటే ఈ ప్రాణాలు తీసేసుకోవటం సులభమేమో, కానీ అలా చేయలేను. నేను లేనని తెలిస్తే ఆర్య పిచ్చివాడైపోతాడు. ఇలా అయినా నేను బ్రతికే ఉండాలి. కానీ నా మీద ఆర్యకున్న ప్రేమని తీసేయాలి. అప్పుడే ఆర్య నన్ను మర్చిపోతాడు. ఈ సమస్యలన్నీ కూడా సమసిపోతాయి అని నిర్ణయించుకున్న ధృతి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, ప్లీజ్ ఆంటీ, మీరు బాధపడకండి. ఆర్యకి ఏం కానివ్వను. ఆర్య ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసైనా కాపాడుతాను, కానీ నా ప్రాణాలు పోనివ్వను. ప్రేమ ఒకరికి ప్రాణం పోయాలి, కానీ ప్రేమ వల్ల ఎవరి ప్రాణాలు పోకూడదు. అది నేను నమ్ముకున్న సిద్ధాంతం. అయినా తల్లి ప్రేమ కంటే నా ప్రేమ ఏమీ గొప్పది కాదు. ఇన్నాళ్ల నుంచి అతన్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నారు. అలాంటి తన ప్రాణాలు నా వల్ల ప్రమాదంలో పడితే నేను బ్రతికుండగలనా? అసలు లేదాంటీ, మీకు మాటిస్తున్నాను. ఆర్య జీవితంలోకి నేను ఎప్పటికీ రాను. తనకి దూరంగా వెళ్ళిపోతాను అని ఏడుస్తూ వసి చేతిలో చెయ్యేసి చెప్పింది ధృతి. దాంతో వసు మనసు చల్లగా అయిపోయింది. నాకు తెలుసు నిన్ను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కితే మాట వింటావు అని. నీకు ఎదురొచ్చి నా నెగిటివిటీని ముందు బయట పెడితే నువ్వు నాకే రివర్స్ అయ్యి నా లైఫ్కి విలన్ అవుతావు ధృతి. అందుకే నిన్ను ఇలా సెంటిమెంట్తో కొట్టాను. అది కూడా ఆర్యను అడ్డు పెట్టుకొని. ఇక వాడు ఈ జన్మలో పెళ్లి చేసుకోడు. ఆస్తి నా చెయ్యి దాటిపోదు. ఎంతైనా నా ప్లాన్ని నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని లోపలే మురిసిపోయింది. నన్ను క్షమించమ్మా, ఇలాంటి రోజు వస్తుందని నేను అస్సలు ఊహించలేదు అని పైకి బాధ నటిస్తూ అంది వసు. ఆమె మాటలేవి కూడా ధృతి వినదలుచుకోలేదు. అక్కడ నుండి ఒక శిలలా ముందుకు కదిలింది. నడుస్తూనే బయటికి వచ్చింది. ధృతి అక్కడ నుంచి వెళ్ళిపోగానే వసు గట్టిగా నవ్వుతూ, నా జీవితంలో ఉన్న పెద్ద భారం తీరిపోయింది. నీ ప్రేమని చిన్న భిన్నం చేసేశాన్రా ఆర్య. ఇక వచ్చిన తర్వాత నువ్వు పిచ్చి పట్టిన వాడిలాగా ప్రాణాలు తీసుకోవటం తప్ప ఇంకేం మిగల్లేదు అని కోపంగా అనుకుంది వసు. వచ్చినప్పటి నుంచి ధృతి మౌనంగా ఉంది. ఎందుకు మాట్లాడటం మానేసిందో అర్థం కాని నందు బెడ్పై ఆమె పక్కన కూర్చొని ధృతి అని పిలిచింది. కానీ ఆమె నోటి నుండి మాట రాలేదు. ఉదయం ఎక్కడికి వెళ్ళావే, యూనివర్సిటీకి కూడా రాలేదు అని ప్రశ్నించింది. నేను వేరే పని మీద ఉండి వెళ్ళాను. ఏంటి ఇప్పుడు నీకు అని కాస్త చిరాగ్గా చెప్పింది. ఏమైంది అలా ఉన్నాం? ఎలా ఉన్నాను? మనిషిలా లేనా? కాసేపు కూడా ప్రశాంతంగా పడుకోనివ్వవా నువ్వు అని కోపంగా అరిచి లేచి కూర్చుంది ధృతి. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపడుతున్నావు అని అయోమయంగా అడిగింది. నువ్వేం అనలేదు, ఓకేనా? వెళ్ళిపో, నాకు కాస్త ప్రశాంతత నివ్వు అని కాస్త విసుగ్గా అంది ధృతి. ఆర్య గురించైనా ఈ బాధంతా? వచ్చేస్తాడులేవే, అక్కడ వర్క్ ఎక్కువై ఉంటుందని సిద్ధు చెప్పాడు.
నేను అడిగానా ఆయన గారి గురించి? నేను అడిగానా? నేను అడగకుండానే ఎందుకు చెప్తున్నావు? అయినా అనవసరమైన విషయాలన్నీ నేను పట్టించుకోను. ముందు నువ్వు వెళ్ళు అని కోపంగా అంటున్న ధృతి వైపు అయోమయంగా చూసింది నందు. ఏం నిర్ణయించుకున్నావు? ఎప్పుడు వెళ్తున్నావు? ఫోన్లో అడిగింది వసు. రేపే వెళ్తున్నాను మేడం. రేపా? ఇవాళ నైట్ ఏమైంది? అది టికెట్స్ దొరకలేదు. రేపు మార్నింగ్ ఫ్లైట్కి నేను వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడ ఉంది కూడా మీకు ఎవరికీ తెలియదు. వసు పెదవులపై గర్వపు నవ్వు. వెరీ గుడ్, చాలా thanks కూడా. Thanks ఎందుకు మేడం? నువ్వు నాకు చేస్తున్న సహాయానికి ఇది సహాయం ఎందుకు అనుకోవాలి? తన మీద ప్రేమే అనుకోండి. ప్రేమ దోమ అని తన కోపాన్ని పంటి కింద బిగపట్టి, నిజమే, నీలా ప్రేమించే అమ్మాయి తనకి ఎప్పటికీ దొరకదు. ధృతి పెదవులపై ఒక విరక్తి నవ్వు. మేడం, నా సర్టిఫికెట్స్ రేపు నీ ప్రయాణానికి ముందే అవి నీ చేతుల్లో ఉంటాయి అని భరోసానిచ్చింది వసు. ఆర్య జాగ్రత్త అని చెప్పకుండా ఉండలేకపోయింది. వాడు నా కొడుకు కదా. ఇంకేం మాట్లాడలేదు ధృతి. ఏంటిది సడన్గా? ఇలాంటివన్నీ సడన్గానే జరుగుతాయి. అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎప్పటి నుంచి జరుగుతుంది ఇది? నియర్లీ 1 మంత్ నుంచి. 1 మంత్ నుంచి? మరి నాతో ఒక్క మాటైనా చెప్పలేదేంటి నువ్వు? ఎందుకు చెప్పాలి? ఇది నా పర్సనల్ అనగానే నందు గుండె బరువెక్కింది. పర్సనల్? అవును పర్సనల్. ఇది నా పర్సనల్ విషయం. నేను ఎవరితో షేర్ చేసుకోదలుచుకోలేదు. అదేంటి అలా మాట్లాడుతున్నావు? అక్కడ నువ్వు ఎలా ఉంటావు? ఇప్పుడే కదా వెళ్తున్నావు. ఆ జాబ్ కొత్త, అందులోనూ చదువు సగంలో ఉంది. ఇవన్నీ నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావో? నేనే చిన్నపిల్లను కాదు, అవన్నీ నేను హ్యాండిల్ చేసుకోగలను. అండ్ నాకు ఫ్లైట్కి టైం అవుతుంది, ఇక వెళ్తాను. వెళ్తానేంటే, నేను వస్తాను. సిద్ధు కూడా కాల్ చేస్తాను. ఏం అవసరం లేదు, నాకు ఎక్కువ టైం లేదు, నేను వెళ్ళిపోవాలి అని విసురుగా మాట్లాడుతూ ఉన్న ధృతి వైపు అనుమానంగా చూసింది నందు. ఏమైంది అసలు? ఏంటి ఏమైంది? నేను ఇప్పుడు జర్నీకి వెళ్తున్నాను, సో నన్ను డిస్టర్బ్ చేయకు. అండ్ వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను, బాయ్ అని మారు మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది ధృతి. ఏమైంది దీనికి అని సిద్ధికి ఫోన్ చేసింది నందు. ధృతి బయటికి వచ్చేసరికి క్యాబ్ రెడీగా ఉంది. ఆమె కన్నీళ్లు అప్పటి వరకు బలవంతంగా ఆపుకోవటం వల్ల ఇక దాగనంటూ బయటికి దూకాయి. క్యాబ్లో లగేజ్ పెట్టి ఆ కన్నీళ్ల భారం తీరే వరకు ఏడవసాగింది. ఇప్పుడు వెళ్ళిపోతే నేను మళ్ళీ ఆర్యని చూడలేను. ఒక్కసారి, ఒకే ఒక్కసారి అతను కనిపిస్తే బాగుండు అని అనిపించిన వద్దు, అతను కనిపిస్తే వదిలి వెళ్ళలేను. నాకు మనసు రాదు. నేను వెళ్ళకపోతే తన ప్రాణానికి ముప్పు. నేను వెళ్ళిపోవాలి అన్న ఆలోచనలో సుడిగుండంలో ధృతి ఉండగానే ఎయిర్పోర్టుకి వచ్చింది. లగేజ్ తీసుకొని లోపలికి వెళ్ళిన ఆమె వీసా, పాస్పోర్ట్ అన్నీ చెక్ చేయించుకొని ఫ్లైట్ అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. అతని జ్ఞాపకాలు ఆమెను చుట్టుముట్టాయి. కన్నీరు తరగనంటుంది. అతని కోసం రాసుకున్న అక్షర జ్ఞాపకాలన్నీ ఆర్తిగా తడుముతూ అతని కోసం చివరిగా అక్షరాలను రాయటం మొదలుపెట్టింది.
నాలో ఉన్న నేను కాని నాకు పరిచయాలు, కుశల ప్రశ్నలు అవసరం లేదు కదా మన మధ్య. అందుకేనేమో ఎలా మొదలు పెట్టాలో తెలియటం లేదు. సందర్భం వివరించకుండానే నువ్వు అర్థం చేసుకున్న ప్రతిసారి నేను లోలోపల ఎంతగా మురిసిపోయేదాన్నో నేను చెప్పలేను. చాలాసార్లు నిన్ను తలుచుకుంటూ తిరుగుతూ ఉన్న వేళ నువ్వొచ్చి పలకరించావు. అప్పుడు కలిగిన ఆనందాన్ని నీతో పంచుకోవాలనిపించేది. కానీ నువ్వెక్కడ ఎక్కిరిస్తావో, ఏడిపిస్తావో అని ఆ ఆనందాలన్నీ నా చిరునవ్వు వెనుక దాచేసేదాన్ని. ఇలా నాలో లోలోపల మురిసి వేళల్లో ఎప్పుడో తెలిసింది నాకు, చిగురాకుల్లాంటి ఊహల్లో నిన్ను నిలబెట్టుకున్నానని, స్వచ్ఛమైన నా సంతోషాలన్నీ నీకే కైంకర్యం చేశానని. నిజానికి నువ్వు ఇవేమీ కోరలేదు. నేను కూడా ఇవన్నీ ప్రతిగా నీ నుండి ఏదో ఆశించి చేయలేదు సుమా. పరిమళించి పూలు పూచే మొక్క ఆ పూలల్లో అన్ని సుమగంధాలను ఎందుకు నింపుతుంది? అంటే ఏం చెప్పగలం? ప్రేమ పోసి పెంచిన ఈ తోటలో పూలన్నీ ప్రేమనే విరజిమ్ముతాయి. అవన్నీ ఇప్పుడు మూతి బిగించి మేం ఎవరి కోసం వికసించాలి అని అడిగితే నేనేం చెప్పను? దేవుడు లేని గుడి శిథిలమైనట్టు నా మనసు శిథిలమై పాడుపడిపోతుందేమో. దైవం అంటే నాకు ఎంత దగ్గరతనమో నీకు తెలుసు కదా. ఒక గుడిలో ఒకే దేవుడు. నిన్నొదులుకోలేను. అలా అని బలవంతంగా నిన్ను ఇక్కడ ఉంచి ఉక్కిరిబిక్కిరి చేయలేను. ఇవన్నీ నీతో నోరు విప్పి చెప్పలేను. అలా అని బాధపడుతూ ఉండాలని లేదు. ఉత్సాహంగా నా జీవితంలో మలుపులను హుందాగా తీసుకోవాలని చాలా కోరికగా ఉంది. కానీ లోలోపల లోతుల్లో ఎక్కడో ముచ్చటగా పెంచుకున్న ఒక పూల తోటలో మొక్కలన్నీ వేళ్లతో సహా పెకిలించి వేసినట్లుగా చూస్తూనే ఉన్నా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నట్టుగా ఏదో అంతులేని ఆవేదన. ఎవరికి చెప్పుకోలేని ఈ బాధతో సతమతమవుతున్న నన్ను చూస్తే నాకే జాలేస్తుంది. ఈ లేఖ నిన్ను చేరదని తెలుసు. అయినా రాస్తున్నాను. ఏదో ఒక రూపంలో నా బాధని వ్యక్తపరచాలి. కనీసం నాతో నేను చెప్పుకోవాలి. అందుకే రాస్తున్నాను. చరిత పుటల్లో ఈ లేఖ ఇలానే మరుగుపడిపోవచ్చు గాక. కానీ ప్రియతమా, నిన్న చరితం, నేడు నిజం, రేపు తథ్యం. మనం ఈ జన్మలో ఈ విధంగా ఒకటవ్వలేకపోవచ్చు. కానీ నిన్ను చేరని నేను అసంపూర్ణం. ఈనాడు పరిస్థితులు అనుకూలించకపోయినా ఏదో ఒక రోజున ఏదో ఒక రూపంలో నేను నిన్ను చేరుకోకపోను, నీలో ఐక్యం అవ్వకపోను. ఆనాడు నేను గాలినైనా ధూళినైనా మరే విధంగానైనా గాని నిన్ను చేరేది మాత్రం తథ్యం. నా ఈ ఆలోచన తెలిస్తే కొందరు నవ్వొచ్చు, కొందరికి నాది మూర్ఖత్వం అనిపించవచ్చు. నీకు కూడా ఇదంతా ఒక పిచ్చిగానో, ఉన్మాదంగానో, బలహీనతగానో తోచొచ్చు. నేను వాదనలాడను, ఆడలేను కూడా. చూపించేందుకు నా వద్ద ఎలాంటి రుజువులు లేవు మరి. కానీ నా మనసుకు తెలుసు, నాకు తెలుసు నిన్ను చేరుకుంటానని. ఇదే మాట వదిలిపోతున్న వసంతాలకు విన్నవించుకున్నాను. మూతి ముడిచిన నా పూలకు చెప్పి బుజ్జగించాను. అవి అర్థం చేసుకున్నాయి. నాకు మాట ఇచ్చాయి. నిన్ను చేరే వరకు నిత్యం పూస్తూనే ఉంటామని, నిన్ను చేరాక నీకై పూస్తామని. ఇదంతా నీకోసం కాదు. ఎవరున్నారు నువ్వు నాకు ఏమీ ఇవ్వలేదని? ఒక్కసారి ప్రేమించినందుకే నిత్యం వసంతాన్నే కానుకగా ఇచ్చావు కదా. మళ్ళీ కలుస్తా. ఇదే నా ఆత్మ ప్రమాణం అన్న ఆమె అక్షరాలు ఆగిపోగానే పొట్టి అరుపుకి ఈ లోకంలోకి వచ్చి చేతిలో.